అందరికీ నమస్కారం. నారా లోకేష్ గారు తాజాగా చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో సంచలనంగా మారాయి. ఆయన రెడ్ బుక్ ప్రస్తావన లేనిదే నా ప్రసంగం సాగడం లేదంటూనే ఈ మాట వింటేనే కొందరు నేతలు వణుకు పుడుతుందని చెప్పుకొచ్చారు. కొందరు బాత్రూంలో జారిపడడం, మరికొందరు ఆసుపత్రిలో చేరడం జరుగుతుందని ప్రస్తావిస్తూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం కొనసాగుతుందని చెప్పకనే చెప్పారు. ఈ వ్యవహారం అటు వణుకు పుట్టిస్తుంది. ముఖ్యంగా వైకాపా అధికారంలో ఉన్న 2019, 2024 మధ్యలో చెలరేగిన ఆ పార్టీ నాయకులంతా ప్రస్తుతం ఆందోళనకర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే కొందరు జైలు పాలు కాగా మరికొందరు బెయిల్ కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలో లోకేష్ గారు చేసిన తాజా వ్యాఖ్యలు మరికొందరు జైలుకు వెళ్లడం తప్పదన్న సంకేతాలు బయటపడుతున్నాయి. వాస్తవానికి వైకాపా అధికారంలో ఉన్న 5 ఏళ్లలో కొందరు ఎంపిక చేసిన నేతలు ఇష్టానుసారంగా రాష్ట్రంలో వ్యవహరించి వనరుల దోపిడీ చేసి ప్రతిపక్షం పైన విరుచుకుపడ్డారు. కనీసంగా వారి సొంత నియోజకవర్గాల్లో పర్యటించకూడదన్న ఆంక్షలు పెట్టి పోలీసులు జులుం ప్రదర్శించారు. ఈ వ్యవహారంలో అప్పట్లో కీలకంగా వ్యవహరించారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఏకంగా పుంగనూరుకు అప్పటి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గారు రాకూడదని పోలీసులను పెట్టి అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో బాబు గారు అక్కడికి వెళ్ళడానికి జంకిన పరిస్థితి. ఇదే తీరుగా కొడాలి నాని గారు కూడా తెదేపా కార్యాలయంపై దాడి చేయించడం వంటి అనేక ఘటనలు చేశారు. ప్రతిపక్షాన్ని భయపెట్టే ప్రయత్నాలు చేశారు. ఇవన్నీ అప్పట్లో కలకలంగా మారాయి. లోకేష్ గారు పాదయాత్ర సమయంలో ఏ ఏ నేతలు మాకు హాని చేశారు, ప్రజలకు హాని చేశారని గుర్తుపెట్టుకుని రెడ్ బుక్లో రాసుకున్నట్లు చెప్పుకుంటూ వచ్చారు. ఈ క్రమంలోనే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రయత్నం మొదలుపెట్టి ఎవరెవరు చెలరేగారో అధికారులు కానీ ఇటు ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళ వివరాలు తీసుకున్న ఆయన వారిని కోర్టు మెట్లు ఎక్కించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలోనే వల్లభనేని వంశీ గారు కానీ, ఏపీఎఫ్డిసి చైర్మన్గా పనిచేసిన పోసాని కృష్ణమురళి గారు కానీ, అంతకుముందు అనిల్ తదితర చాలామంది సోషల్ మీడియా యాక్టివిస్టులు ముసుగులో చేపట్టిన విధ్వంసం తదితర వాటిపైన కేసులను ఎదుర్కొంటూ జైలు పాలయ్యారు. ఈ విధానం మరికొంతకాలం కొనసాగే అవకాశం ఉన్నట్లుగా అధికార పార్టీ వర్గాలను చూస్తున్న సమాచారం. అప్పట్లో చెలరేగిన సోషల్ మీడియా యాక్టివిస్టులు పార్టీ వైకాపా నేతలు వీరంతా ప్రస్తుతం పశ్చాత్తాపడే ప్రయత్నాలు జరుగుతున్నాయి. పశ్చాత్తాపడిన అధికార కూటమి మాత్రం వీటన్నిటికీ వెరవకుండా తన పని తాను చేసుకుపోతూ చట్టం చట్టం పని చేసుకుపోతుంది అన్నట్లుగా వ్యవహరిస్తూ కార్యక్రమాలు నడిపిస్తుంది. మున్ముందు మరికొందరు మాజీ మంత్రులు అరెస్ట్ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం కాగా, ఇందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు, రోజా గారు, విడదల రజనీ గారు, ఇలా చాలామంది నేతలు వరుసగా అరెస్ట్ అయ్యే సూచనలు రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. ఇలా ప్రతిపక్ష పార్టీ నాయకుల్లో వణుకు పుట్టిస్తూ కొందరు ఆసుపత్రి పాలవుతున్నట్లుగా లోకేష్ గారు చెప్పుకురావడం పెద్ద చర్చగా నడుస్తుంది. ఈ వ్యవహారం అటు సోషల్ మీడియాలో కానీ ప్రధాన మీడియాలో కానీ చర్చనీయాంశంగా మారింది. మున్ముందు అరెస్టుల పరంపర ఎలా కొనసాగుతుందో వేచి చూడాలి మరి. ధన్యవాదాలు.